నమస్తే అండి, నా పేరు doctor K Ravichandra from K R Dental Chandanagar. So ఈ కేసు విషయంలో చూసుకున్నట్లయితే మనకి Cracked Tooth Syndrome అని అంటారు. అంటే కొన్నిసార్లు ఏమైందంటే పన్ను పైకి చూడడానికి బాగానే ఉంటుంది కానీ లోపల క్రాక్ అయిపోయి ఉంటుంది. సో తను ఏం చేశారంటే ఒక త్రీ డేస్ బ్యాక్ గట్టి బఠానీ లాంటివి తిన్నారు, లోపల పన్ను పుచ్చు కూడా ఉంది. సో ఫస్ట్ మనం చూసినప్పుడు టీత్ బాగానే అనిపించింది కానీ ఇంటిగ్రిటీకి, బట్ మనం ఎప్పుడైతే ఎక్స్రే తీసామో అది అడ్డంగా బ్రేక్ అయిపోయింది, నిలువుగా బ్రేక్ అయిపోయింది. సో దాన్ని మనం కాపాడే అవకాశం అనేది ఉండదన్నమాట. సో ఈ కేసులో మనం చూసినట్లయితే నోట్ తెరవండి sir, sir open your mouth. So ఈ కేసులో మనం ఇక్కడ చూసినట్లయితే ఈ పన్ను బాగా పుచ్చిపోయింది అనమాట. పుచ్చిపోయి తనకి పెయిన్ వస్తుంది. సో మనం ఎక్స్రే తీసాము, ఎక్స్రేలో మనకి వర్టికల్గా అంటే నిలువుగా బ్రేక్ అయిపోయింది. సో ఆ ఎక్స్రే నేను ఇప్పుడు పెడతాను. సో ఈ టీత్ మనం ఇప్పుడు కాపాడలేకపోతున్నాం కాబట్టి ఈ టీత్ని మనం ఇప్పుడు తీయదలుచుకున్నాము. సో దీన్ని కాపాడలేము, మనం సేవ్ చేసే అవకాశం లేదు. సో అందుకే మనం ఇప్పుడు ఈ టీత్ని తీసేస్తున్నాం. సో ఇట్లాంటి ప్రాబ్లం అంటే చూడడానికి బయటకు బాగానే ఉంది, బట్ ఎక్స్రేలో మాత్రం లోపల బ్రేక్ అయిపోయింది. చాలా షార్ప్ షూటింగ్ పెయిన్ ఉంటుంది ఆ పెయిన్. సో దాన్ని Cracked Tooth Syndrome అని అంటారు. సో కొన్నిసార్లు మనం గట్టి ఆహార పదార్థాలు తిన్నప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ముఖ్యంగా గట్టి బటానీలు, mutton bone items, chicken bone items కొరికేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలన్నమాట. ఓకే.